బర్త్ సర్టిఫికెట్ల కోసం ఇక నుంచి పెద్దగా హైరానా పడాల్సిన అవసరం లేదు. ఆసుపత్రిలో గనక డెలివరీ అయితే బిడ్డ పుట్టి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యే లోపే బర్త్ సర్టిఫికెట్ మీ చేతికి అందించేస్తారు. ఆసుపత్రిలో జన్మించిన నవజాత శిశువులకు వారు డిశ్చార్జ్ కావడానికి ముందే తల్లులకు జనన ధృవీకరణ పత్రాలు అందించేలా చర్యలు తీసుకోవాలని Registrar General of India RGI రాష్ట్రాలను కోరింది. ప్రధానంగా 50% పైగా జననాలు జరిగే ప్రభుత్వ ఆసుపత్రులు ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పింది. జనన నమోదు పూర్తయిన తర్వాత రిజిస్ట్రార్ వీలైనంత త్వరగా బర్త్ సర్టిఫికెట్ను ఎలక్ట్రానిక్ లేదా ఏ ఇతర ఫార్మెట్లోనైనా మంజూరు చేయాలని తెలిపింది. ఇందుకు 7 రోజుల కంటే సమయం మించరాదని కూడా స్పష్టం చేసింది. ఈ మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్జీఐ లేఖ రాసింది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు అలాగే కమ్యూనిటీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు రిజిస్ట్రేషన్ యూనిట్లుగా పనిచేస్తున్నాయని చెప్పింది. బర్త్ సర్టిఫికెట్కు పెరిగిన ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకొని దాన్ని తక్షణం జారీ చేయాల్సిన అవసరాన్ని ఆయా యూనిట్లు రిజిస్ట్రార్లు గుర్తించాలని కూడా సూచించింది. 2023 అక్టోబర్ 1 నుంచి విద్యా సంస్థల అడ్మిషన్లు, ప్రభుత్వ ఉద్యోగాలు, వివాహ నమోదు తదితర అవసరాలకు డిజిటల్ బర్త్ సర్టిఫికెట్ అనేది పుట్టిన తేదీకి ఒకే ఒక్క ఆధారంగా ఉంది. జనన మరణాలు నమోదు చట్టం 1969 ప్రకారం జనన ధృవీకరణ పత్రాన్ని జారీ చేస్తూ వస్తున్నారు. అన్ని జననాలు మరణాలను కేంద్ర ప్రభుత్వ పోర్టల్లో నమోదు చేయడాన్ని 2023 అక్టోబర్ 1 నుంచి తప్పనిసరి చేశారు. ఇక నుంచి బర్త్ సర్టిఫికెట్ అనేది అందరికీ అవసరం. దానికోసం ఇక ఆసుపత్రుల చుట్టూ తిరిగి పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఆసుపత్రిలో కనుక డెలివరీ అయితే ఇమీడియట్గా డిశ్చార్జ్ అయ్యే లోపే బర్త్ సర్టిఫికెట్ చేతికిచ్చి పంపించాలి అనేది అయితే ప్రభుత్వం చెబుతోంది.